మూషిక జింక. ఈ జీవి గురించి చాలా తక్కువ మందికే తెలుసని చెప్పుకోవచ్చు. ఇది ప్రపంచ జింక జాతుల్లో అతి చిన్న ప్రాణి. దీని మూతి ఎలుక ఆకారంలో ఉంటుంది. మిగిలిన శరీర భాగం జింకలను పోలి చూడముచ్చటగా ఉంటుంది. అంతరించుకుపోతున్న ఈ జింకలను భవిష్యత్ తరానికి చూపించగలిగే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జూలాజికల్ పార్క్స్లో మూషిక జింకల ఎన్క్లోజర్స్ని ఏర్పాటు చేస్తోంది తెలంగాణ ప్రభుత్వం. ఇవి దక్షిణ ఆగ్నేయ ఆసియాలో దట్టమైన అడవుల్లో నివసిస్తూ ఉంటాయి. ఇవి పళ్ళు, ఆకుకూరలు ఆహారంగా తీసుకుంటూ ఉంటాయి. అడవిలో తోడేళ్లు, నక్కలు వీటిని వేటాడి తినడం వల్ల ప్రస్తుతం ఇవి అంతరించిపోయే దశలో ఉన్నాయి. ఇవి మూషిక జింకలు ఏవైతే ఉన్నాయో 20 నుంచి 30 సెంటీమీటర్ల పొడవు, 10 అంగుళాల ఎత్తు వరకు పెరుగుతూ ఉంటాయి. వీటి బరువు కూడా 3 నుంచి 5 కిలోల వరకు ఉంటుంది. వీటి జీవితకాలం కూడా చాలా తక్కువే, 6 ఏళ్లకు మించి బ్రతకవు. సాధారణంగా క్షీరదాల్లో 15 నుంచి 14 గంటల తర్వాత పునరుత్పత్తి పనిచేస్తుంది. కానీ ఈ మూషిక జింకలు మాత్రం పిల్లల కన్నా 4 నుంచి 6 గంటల వ్యవధిలో మళ్లీ పునరుత్పత్తికి రెడీ అవుతాయి.